Tipu Sultan summer ప్యాలెస్కి వెళ్తున్నాము ఈవేళ. ఇది చూద్దాం, మనం ఎక్స్ప్లోర్ చేద్దాం కొత్తది. ఇక్కడ కృష్ణరాజేంద్ర మార్కెట్ అంటే కేఆర్ మార్కెట్ మెట్రో స్టేషన్లో దిగితే జస్ట్ బయటికి రాగానే ఇట్లా రైట్ సైడ్ వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్ వెళ్ళి కొంచెం దూరం వెళ్తే అక్కడ సిగ్నల్ వస్తుంది. అక్కడి నుంచి రైట్ తిరగగానే మన ప్యాలెస్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి రైట్ తిరగమన్నారు కదా, రైట్కి వెళ్తున్నాం అనమాట. ఇలాగా ముందుకెళ్తే అక్కడ ఉందట, చూద్దాం అక్కడికి. ఇది విక్టోరియా ఆసుపత్రి. అలా వస్తున్నప్పుడు కొంచెం ముందుకు ఈ మెడికల్ కాలేజ్ అండ్ రీసెర్చ్కి ఆపోజిట్లో ఉంది ఇది. దాటి వెళ్ళాలి. రా రా రా, ఏం పర్లేదు. వస్తే ఇక్కడ బోర్డు ఉంది, చూపిస్తాను నేను. టిపు సుల్తానర అరమన, Tipu Sultan's palace, seventeen seventy eight to seventeen eighty nine, అంటే ఓన్లీ లెవెన్ ఇయర్స్ అనమాట. ఇక్కడ ఇక్కడ ఈ ప్రొటెక్షన్ నోటీస్ బోర్డు ఒకటి పెట్టారు భారతీయ పురాతత్వ శాఖ వాళ్ళు. అంటే దీన్ని ఇక్కడ ఉన్నదాన్ని ఏది పాడు చేయకూడదు, ఎక్కడ గోడల మీద చేతులేసి గోకూడదు, ఇవన్నీ కూడా చెప్పారు. అంటే దీని గురించి చెప్పాలంటే ఇది సెవెంటీన్ ఎయిటీ వన్లో స్టార్ట్ చేశారట by Nawab Hyder Ali Khan, and complete చేసింది సెవెంటీన్ నైంటీ వన్. ఇదేంటంటే చూడడానికి ఇలా చూడండి, దాన్ని చూడడానికి సింగిల్గా కనిపిస్తుంది, కానీ ఇదేంటంటే డబుల్ పెయిడ్. దీని నాలుగు పక్కల కింద నుంచి పైకి ఎక్కడానికి మెట్లు అవి ఉన్నాయి. చాలా అందంగా కనిపిస్తుంది ఇది. లోపలికి వెళ్ళి మిగిలింది చూద్దాం. కనిపిస్తుందా బాగా? ఎంట్రన్స్లోనే సారీ ఎంట్రన్స్లోనే ఇప్పుడు ఈ పురాతత్వ శాఖ వారు అంతా మంచి చిన్నది ఇలా గార్డెన్లో అందంగా తయారు చేశారు. చూసారా, ఇది తయారు చేశారు ఇక్కడ. చూద్దాం ఇంకా. చూశారు కదా, ఇది ఇది చూడడానికి బయట నుంచి చూస్తే దేని కింద కనిపిస్తుంటుంది. వీటిని ఫ్లూట్ పిల్లర్స్ అంటారు. ఇవి ఈ రకంగా కట్టేదాన్ని ఫ్లూట్ పిల్లర్స్ అంటారు. ఇవి ఇక్కడి నుంచి బాగా కనిపిస్తుంది కదా. ఇలా నాలుగు వైపుల నుంచి పైకి ఎక్కడానికి వీలుగా దీనికి ఇక్కడ ఇలా నాలుగు వైపులు మెట్లు పెట్టారు. అటుపక్క కూడా మెట్లు ఉన్నాయి, అవి కూడా అక్కడికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఈలోగా చూడండి, ఇది పైకి ఇలా చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఇది ఫస్ట్ వరుసలో కిందకి వెళ్తాం మనం, ఈ లోపలికి వెళ్తాం అన్నమాట. ఇటు పక్కన ఇవి కొంచెం మూసేశారు. మూసేసి ఉండడం వల్ల ఇది ఇది చేసుకొచ్చి కనిపిస్తుంది ఇది. సరే, ఇదంతా వుడ్తో కట్టారనమాట ఇక్కడ.
ఏంటంటే ಆಕಾಶಬಾಣ ರಾಕೆಟ್ ಬಗ್ಗೆ ಸಮ ನಮ್ಮ ರಾಷ್ಟ್ರಪತಿ ಎ ಪಿ ಜೆ ಅಬ್ದುಲ್ ಕಲಾಂ ಅವರು ಈ ರೀತಿ ಅಭಿಪ್ರಾಯಪಟ್ಟಿದ್ದಾರೆ. సో ఇది చూస్తే చిన్న చిన్న దీని కింద కనిపిస్తున్నాయి ఇక్కడ, అంటే దీపాలు పెట్టుకోవడానికి దానికి చిన్న గూళ్ళ ఉన్నాయన్నమాట. మామూలుగా మిగిలినంతా మన పూర్వకాలం ఇలాగే ఉంటుంది. ఇటుపక్క చూస్తే ఇంకా లోపలికి వెళ్తే ఎలా ఉందన్నది చూడాలి. అటుపక్క కూడా చూసి వద్దాం బయటికి వెళ్ళి నడు. ఇది బయట పక్క దర్బార్ హాల్ కనిపిస్తుంది. బయట దర్బార్ హాల్ ఇది ఫుల్గా ఇలాగా ఇక్కడ తీయచ్చు వీడియో, లోపల వీడియో తీయకూడదు. అది చూడండి, ఇది పైకి ఎక్కడానికి పైన మిగిలిన వాళ్ళందరూ ఉండడానికి అన్నమాట. కొన్ని కొన్ని ఇంకా క్లోజ్ చేశారు, ఉండాలి ముందు కూడా చూసొద్దాం ఒకసారి. ఇది అవుట్ సైడ్ చిన్నది ఒక దీని కింద పెట్టారు కానీ నీళ్ళు లేవు ఇందులో. ఇలా పైకి చూస్తే ఇలా ఉందన్నమాట. ఇది ఇక్కడ ఇది లోపల పక్క ఇలా ఉంటుంది చూస్తే. ఇలాగే don't touch walls అంటున్నారు, డ్యామేజ్ వాల్స్. చోట కూడా ఇలా దీపం పెట్టుకోవడానికి, పైన ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి ఇలా చిన్న గూళ్ళో పెట్టారు. అది ఇక్కడి నుంచి ఎక్కడ చూసినా కానీ ఈ గూళ్ళు అవి అంటే ఇక్కడ గబుకుని ఎక్కువగా లైట్లు పెట్టడానికి వీలుగా అన్నమాట. చూడండి, ఇది కూడా లోపల కూడా ఒక రూము. పైన అంతా వుడ్ తోటి ఇలా పైన టాప్ చేశారనమాట ఇది గుడి దీంట్లో. అంచేత ఏంటంటే చల్లగా ఉంది వాతావరణం బయటకన్నా ఇక్కడ. దానికి తోడు ఇదంతా చెక్క సున్నంతో కట్టడం అనేది మీకు కనిపిస్తుంది. ఇది ఇది పగిలిపోయి ఉండడం వల్ల మనకు తెలుస్తుంది ఇది. లేకపోతే ఈ పైన ఇదంతా కూడా చాలా బాగుంది నీట్గా. చూసారా, ఆ పైకి వచ్చేసరికి ఏం చేశారంటే జాగ్రత్తగా రాయి రాయి మీద నుంచి ఇది పెట్టి దాని కిందన చెక్క పెట్టారు చల్లగా ఉండడానికి. ప్రతి దానికి కూడా ఏంటంటే ఇదంతా రాయే, చెక్క అనుకుంటానికి అలా ఉండేలాగా రంగు వేశారు అంతే. అలాగే ఈ కన్స్ట్రక్షన్లో వాడిన ఇటుక కూడా చూసారా ఎంత పల్చగా కనిపిస్తుంది ఇక్కడ. జస్ట్ ఇదేంటంటే ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా లేదు ఇటుక సైజు. లెంగ్త్ వైజ్ మాత్రం ఏంటంటే దాదాపు సెవెన్ ఇంచ్ లెంగ్త్ ఉంది ఇది. వీటన్నిటిని ఏంటంటే పిల్లర్స్ కింద ఇది చేసి వాడినప్పుడు అంత ఇది దీనికి, ఎందుకంటే ఇది ఇక్కడ చూసారా ఊడిపోతుంది ఇది. అంటే కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత అవుతుంది. అది జాగ్రత్తగా వీళ్ళు చేస్తే ఇంకా నిలబడుతుంది. ఇదంతా మళ్ళీ చెక్క ఇక్కడ వరకు ఇది చెక్క. అదే ఫ్లోరింగ్ తీసుకుంటే చూసారా, ఈ ఫ్లోరింగ్ అంతా కూడా ఏంటంటే మడ్డుతోటి చేసిన టైల్స్ ఉంటాయి కదా, ఆ టైల్స్తో చేశారు. ఇప్పుడు మన వాళ్ళు చేసినట్టున్నారు ఇవి, ఈ ఈ టైల్స్ వరకు. చేత ఇది ఉంది, ఇది మాత్రం క్లే టైల్స్ అన్నమాట. ఈ తలుపులు కూడా అంటే పెద్ద గట్టిగా ఏమీ లేవు. అంటే ఫస్ట్ ఫ్లోర్లోకి ఎవడు ఎక్కుతాడులే అని భయం ఏదో అంటే తెలియదు, మామూలు పలచగానే ఉన్నాయి డోర్స్ అవి కూడా. ఇక బయట పక్కన ఇలా నిలబడడానికో మరి అంటే ఎవరైనా ఇక్కడ పని వాళ్ళని నిలబెట్టడం కోసమనో ఇలా జాగ్రత్తగా ఒక చూసారా చిన్న గవాక్షాలలాగా దీనిలాగా, లేదంటే బయటకు వచ్చి కిందన ఏం జరుగుతుందని చెప్పి చూడడానికి ఇది చేశారు.
అతను కూర్చునేవాడు tipu sultan ఇక్కడ.
ఇక్కడ కూర్చునేవాట దర్బార్ హాల్లో ఇక్కడ కూర్చుని ఉంటే బయట నుంచి వాళ్ళందరూ కూడా అంటే ప్రజలందరూ అక్కడికి వచ్చేవారు. అది పరిస్థితి. ఈ ప్లేస్ ఏమోను అక్కడ సైనికులు కానీ ఇతర అధికారులు కానీ వచ్చి నిలబడడానికి ఇక్కడ ఇది ప్లేస్. ఇది కూడా ఒక హాలు చూపించాను కదా, ఇక్కడి నుంచి ఎంట్రన్స్ ఇటు నుంచి కూడా ఉంది. ఇలా వస్తే ఇది ఇక్కడ కూడా కూర్చోడానికి వీళ్ళు అధికారులు కూర్చో. ఇది రాజుగారు కూర్చునే ప్లేస్ ఇది. ఇలాగ సరే ఇది అలా అన్నమాట. తర్వాత గది, గది తర్వాత ఇది ఇదన్నమాట. ఇక్కడ ఎలా నిలబెట్టడానికి సేమ్ మళ్ళీ అందరూ కూర్చోవడానికి దానికి చూసారు కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి బాగా కనిపిస్తున్నాయి ఇదంతా. అక్కడ మా మిస్సెస్ చూసారు ఎలా కనిపిస్తుందో. ఇలా చూస్తే ఇక్కడ అందంగా ఉంటుంది. అంతా అయిపోయిన తర్వాత ఇలా వస్తే మెల్లిగా కిందకి దిగడానికి మళ్ళీ మెట్లు. ఇలా అంటే నాలుగు పక్కల పైకి ఎక్కడానికి ఒక మెట్లు ఇవి ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అని ఇక్కడికి వచ్చాం. అలాగా మా మేడం చూసారు ఇంకా అక్కడి నుంచి దిగట్లేదు. చూడండి, అదే యాజ్ it ఈజ్గా నవాబ్ హైదర్ అలీ ఖాన్ పదిహేడు వందల ఎనభై ఒకటిలో దీన్ని మొదలెడితే ఇది tipu sultan పదిహేడు వందల తొంభై ఒకటిలో పూర్తి చేశాడు ఈ బిల్డింగ్ని అని. ఇలా నాలుగు పక్కల లాన్ బాగా ఇది చేసి పెంచారు, చాలా బాగుంది. ఇటు నుంచి చూస్తే, ఉత్తరం నుంచి చూస్తే ఇది ఇలా కనిపిస్తుంది అనమాట మనకి. ఓకే, ఇలా వచ్చి చూస్తే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్కి ఇలా ఇక్కడ ఉంటుంది అనమాట. ఇలా కూడా వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ చిన్నవి ఇవి కట్టారు, టాయిలెట్స్ అవి కట్టారు. ఆ తర్వాత ముందుకెళ్తే చూడండి ఇది ఇలాగ ఇలా కూడా ఏంటంటే లోపలికి వెళ్ళడానికి వీలుగా నాలుగు పక్కల నుంచి మెట్లు కట్టారు. ఈ మెట్లు ఏంటంటే మనం పైకి వెళ్ళడానికి ప్రస్తుతానికి వీళ్ళు ఆపారు అంతే. ఇది కూర్చోవడానికి దూలాలు అనుకుంటాను, లేదు అప్పుడు పైన పెట్టిన దూలాలే ఏవో కొంచెం మాడే అదేంటంటే వీటిని ఇలాగా ఉంచారనమాట. ఇది చూడండి, ఇటుపక్క కూడా సేమ్. అటుపక్క నుంచి అందరూ ఎక్కుతున్నారు కనుక అందంగా కనిపించట్లేదు, ఇది మాత్రం బాగా కనిపిస్తుంది. ఇటు నుంచి మొత్తం ఎంట్రీస్ క్లోజ్ చేశారు, ఇసుకని చేసుకున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక మళ్ళీ ఈ పైనుంచి ఎక్కి కలర్స్ అవి వేస్తున్నారు. కానీ ఇదిగో మళ్ళీ ఇందాక వచ్చాం కదా ఇక్కడికి, మీకు అది చూపించాను ఒక చిన్న. సో మళ్ళీ ఇక్కడి నుంచి మనం ఇలా వచ్చాము, లోపలికి వచ్చాము, అలా జస్ట్ చూసుకుంటూ బయటికి వెళ్ళిపోతాం. అంటే ఈ మధ్యలో ఉన్న హాల్ ఒకటి, పైన ఒకటి, దీని మాత్రమే ఉంది. రాజుగారు ఇక్కడ ఎక్కడ ఉండేవారు ఇందులోనూ పక్కన ఓ ముక్కలో ఎక్కడను. ఆ తర్వాత మిగిలిందంతా ఆయన ఎక్కడ ఉండేవారో తెలియదు. కానీ ఇది మాత్రం సమ్మర్ వెకేషన్స్ కోసం అందరూ వస్తే కానీ ఇక్కడ ఇక్కడి నుంచి పనిచేయడం అనేది జరిగేది అనమాట. అవుట్ సైడ్ ఫ్లోరింగ్ కూడా అప్పట్లో ఇది ఇలాగే ఉందన్నమాట. ఇది చూసారా, ఇది ఇది రాయి, ఇది ఇది కూడా రాయే కానీ బ్లాక్ స్టోన్ వేశారు. వేసి మళ్ళీ దగ్గరికి వేసి చేసినట్టున్నారు. మళ్ళీ దీనికి ఏవో రిపేర్స్ అయ్యాయి ఇవి. ఇదిగో ఈ కట్టింది ఇది. ఇప్పుడు చెట్లు అవి మాత్రం బాగా పెరిగాయి ఇక్కడ, అందంగా ఉన్న కనిపిస్తున్నాయి. లాన్ ఎంట్రన్స్ నుంచి లాను, ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ లాను బాగా కనిపిస్తుంది. అంతే అంతేత ఇక్కడతోటి బాయ్ బాయ్ మీ అందరికీ. ఇది tipu sultan summer vacation.